ఆ తర్వాత నేను ఏమైపోయినా పర్వాలేదు.
అంతవరకైనా మిమ్మల్ని కాపాడాలి కదా, అందుకు మీరు మందు పుచ్చుకునే తీరాలి.
అలాగే, నా బిడ్డను చూడటం కోసం మీరేం చెప్పినా చేస్తాను.
అమ్మాయి, మంది బొమ్మ.
పెద్దమ్మాయి గారు అల్లుడు గారు వస్తున్నారమ్మా.
అమ్మా,
బాబు, తాతయ్య నాన్న
ఆ గదిలో ఉన్నారు నాన్న.
నాన్న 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 నాన్న, ఇంతకాలం నా కళ్ళెదుటే ఉంది, నన్ను అంధకారంలో ఉంచటానికి నేనేం తప్పు చేశాను నాన్న?
తప్పు చేసింది నేను నాయన. పుట్టినప్పటి నుంచి నీకు అన్యాయమే చేశాను. ఎవరికో ఇచ్చిన మాట కోసం నిన్ను నా కన్న కొడుకుగా చెప్పుకోలేక నాకు నేను ఆత్మద్రోహం చేసుకున్నాను నాయన. మన్నించు
నాన్న.
ఏమండి, నన్ను క్షమించండి. అవివేకంతో నేను మీకు చేసిన అపకారం మన్నించండి.
నిన్న దేవుడే క్షమించాలి.
నాన్న, మనిషిని మనిషే క్షమించకపోతే ఆ దేవుడు కూడా క్షమించడు నాన్న. అమ్మను క్షమించండి నాన్న.
అమ్మా, ఇంకేముంది, పోలీసులు వచ్చేసారు, పోలీసులు.
నీ అంతు తేలుస్తాను. అమ్మా, బయటికి మామా, మనోహర్, ఏమిటిదంతా? ఏమీ లేదు రెడ్డి, డబ్బు పిశాచులను అంతం చేసి భూభారం తగ్గించడానికి కంకణం కట్టుకున్నాను. ఇదిగో భూభారం నెంబర్ 1, నెంబర్ 2.
ఇంకేముంది అల్లుడు, డబ్బు లేదు, పిశాచం లేదు, ఆరిపోయాను, పూర్తిగా ఆరిపోయాను.
నిన్ను నమ్మడానికి వీల్లేదు అమ్మా.
ఆ డబ్బు తెచ్చిన అనర్థాలతో నాకు పూర్తిగా బుద్ధి వచ్చింది బాబు.
ఆహా మమ్మీ, మామా, మీరేనా ఈ మాటలు అంటుంది? ఓహో, ఇక మన దేశం బాగుపడిపోయినట్టే.
అప్పుడేమైంది, మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ బుద్ధి వచ్చినప్పుడు కదట్రా ఈ దేశం బాగుపడేది.
ఏమో బాబు, నాకు ఇంకేం అక్కర్లేదు. మీ అన్నదమ్ములిద్దరు నా ఈ దేవుడి ముందు చల్లగా ఉంటే నాకంతే చాలు.
ఏమిటి శంకరం నా అన్నగారా?
అవును బాబు, శంకరం మీ అన్నయ్య.
బ్రదర్, అన్నగారిని తెలియక నీ ముందే ఈ డబ్బు గలాట చేసినందుకు ఎక్స్క్యూజ్ చేయి.
ఇందులో డబ్బు తప్పేమి లేదు, తప్పంతా మనిషిది. మనిషే డబ్బును సంపాదిస్తాడు. ఆ అహంలో కళ్ళు మూసుకుపోయి మానవత్వాన్ని మర్చిపోతాడు.
అదే ఇన్ని అనర్థాలకు దారితీస్తుంది.
నిజమే బాబు, నిజమే. అందుకు నేనే నిదర్శనం. డబ్బు పిచ్చలో పడి నేను మీకే కాదు, దేశానికి కూడా ద్రోహం చేశాను. అందుకు తగిన శిక్ష నేను అనుభవించి తీరాల్సిందే. అప్పుడే నాకు మనశ్శాంతి ఉంటుంది.
పట్టాభి, బాధపడకు. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు.
మామగారు, మీరేం భయపడక్కర్లేదు. ప్రభుత్వానికి మీరు చెల్లించవలసిన బాకీ నేను చెల్లిస్తాను.
చాలా సంతోషం అల్లుడు గారు. అమ్మా పార్వతి, నిన్ను నీ భర్తను ఎంత అవమానపరిచి దూరం చేసినా చివరకు మీరే నా ఇల్లు నిలబెట్టారు. మీ మేలు మర్చిపోలేనమ్మా. మీవి నిజంగా విశాల హృదయాలు.
కరెక్ట్. అందరూ మీలాగే మంచి మనసుతో ఉంటే ఈ దేశమే స్వర్గతుల్యం అవుతుంది నాయన.
Double correct daddy.
Double correct, single correct, వాళ్ళని కూర్చొని గుర్తు తెచ్చుకోరా. ఏమే జానీ?